నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా ప్రజలకి అత్యవసర పరిస్థితుల్లో మెరుగైన వైద్యం కోసం క్రిటికల్ కేర్ వైద్య సేవలు కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో యాభై పడకల క్రిటికల్ కేర్ హాస్పిటల్ బ్లాక్ నిర్మాణ పనులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ పథకంలో భాగంగా రాజ్కోట్ నుంచి వర్చువల్ ద్వారా శంకుస్థాపన చేశారని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత అన్నారు. స్థానిక ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ను భారత ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. అంటువ్యాధులు మరియు క్లిష్ట వ్యాధులతో బాధపడుతున్న రోగులకు హామీ ఇవ్వబడిన చికిత్స వైద్య సేవల నిర్వహణ కోసం ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఏర్పాటు చేస్తున్న క్రిటికల్ కేర్ బ్లాక్ ద్వారా వైద్య సేవల సామర్థ్యాన్ని పెంపొందించడం జరుగుతుందని అన్నారు. ప్రాథమిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ల ద్వారా ప్రజలకి వైద్య సేవలు అందించడం జరుగుతున్నట్లు తెలిపారు. కొత్తగా జిల్లా ఏర్పాటు చేసిన తరువాత రాజమహేంద్రవరంలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మరింత మెరుగైన వైద్య సేవలు రానున్న రోజుల్లో ఇక్కడి వైద్య కళాశాల అత్యవసర పరిస్థితుల్లో మెరుగైన వైద్యం అందుబాటులో రానున్నట్లు తెలిపారు. క్రిటికల్ కేర్ సర్వీసెస్లో ఎమర్జెన్సీ, సర్జికల్ మరియు ఇంటెన్సివ్ కేర్ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు, వైద్య కళాశాల principal doctor B Saubhagyalakshmi, G G H superintendent doctor K Lakshmi, Suryaprabha, ఇతర వైద్యులు, వైద్య విద్యార్థులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి వాయిస్ తీసుకుంటున్నాను మేడం.
మనకి రాజమండ్రి టౌన్లో తూర్పుగోదావరి జిల్లాకి యాక్చువల్గా జీజీహెచ్ ఏదైతే ఉందో ఇది టెరిషరీ కేర్కి చాలా ఇంపార్టెంట్ హాస్పిటల్. దీన్ని మనము ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి అప్గ్రేడ్ చేసుకున్నాము. అదేవిధంగా మనకి ఒక కొత్త మెడికల్ కాలేజ్ కూడా రావడం జరిగింది, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నూట యాభై సీట్లతో. సో ఈ రోజు in addition to these two మనకి ఈ రోజు ఒకటి క్రిటికల్ కేర్ యూనిట్ అనేది కూడా శాంక్షన్ చేసుకొని ఈరోజు ఫౌండేషన్ వేసుకున్నాము. ఇది ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో త్రీ ఫ్లోర్స్తో ఫిఫ్టీ బెడెడ్తో ఈ క్రిటికల్ కేర్ యూనిట్ ఉంటుంది. ఏదైతే గ్రామాల్లో వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్స్ ఉన్నాయో అవి ప్రైమరీ కేర్కి, వాటితో పాటు పిహెచ్సిస్ అనుసంధానం అయి ఉంటాయి. అదేవిధంగా సిహెచ్సిసి ఏరియా హాస్పిటల్స్లో సెకండరీ కేర్ జరుగుతుంది.
అదేవిధంగా టెరిషరీ కేర్ అంటే ఇంకా ఏదైనా కూడా మనకి మెరుగైన వైద్యం అవ- అందాలి, ఇంకా సీరియస్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జీజీహెచ్కి వస్తాయి. ఈ జీజీహెచ్లో కూడా ఇంకా క్రిటికల్ కేసెస్ ఏదైతే ఉంటాయో అవి మళ్ళీ మనం కాకినాడకి లేదా విజయవాడకి పంపించకుండా ఇక్కడే ఒక వాళ్ళకి ఫిఫ్టీ బెడెడ్ యూనిట్ ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడే క్రిటికల్ కేర్ కూడా మన డాక్టర్స్తోనే రాజమండ్రిలో వారందరికీ కూడా కొత్త తూర్పుగోదావరి జిల్లాలో అందుబాటులో ఉండేటట్లు ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది.